మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్ నుండి మనము ఒక అంశాన్ని ప్రారంభం చేసుకున్నాం. అంశం పేరు యదార్థత కలిగి జీవిస్తే కలిగేటువంటి ఆశీర్వాదాల గురించి ఆలోచన చేస్తూ ఉన్నాం. దాదాపుగా 6 విషయాలు మనము నేర్చుకున్నాం. ఇక ఏడవదిగా చివరిగా ఈ మాటలు జ్ఞాపకం చేస్తాను. యథార్థవంతుల ప్రార్థన దేవునికి ఆనందకరము. ఏడవ అంశం పేరు యథార్థవంతుల ప్రార్థన దేవునికి ఆనందకరము. బైబిల్ నుండి మనము జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథం 15వ అధ్యాయము 8వ వచనం. సామెతల గ్రంథం 15వ అధ్యాయము 8వ వచనము చూడండి.
భక్తిహీనులు అర్పించు బలులు
భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము.
యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందం.
ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, నీ పాదములకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు, మహిమలో ఉన్న దేవుడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉందరో అక్కడ నేను ఉంటాను చెప్పిన దేవుడు, మీరు మాతో ఉన్నందుకై స్తోత్రం. ఈ చదివిన లేఖన భాగం దీవించండి, చదవబోయే లేఖన భాగాలు దీవించి ఆశీర్వదించి మీరే మాతో మాట్లాడమని, వినగలిగే చెవు గ్రహించే మనసు సహాయించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఏడవదిగా మనము చదువుకున్నాం, ఆ మాట చెప్పుకున్నాం, యథార్థవంతుల ప్రార్థన దేవునికి ఆనందకరము. ప్రార్థనలో కూడా తేడాలు కనిపిస్తున్నాయి కదా. ఆనందము కలిగించని ప్రార్థన ఉంటుంది, ఆనందము కలిగించే ప్రార్థన కూడా ఉంటుంది. ఎవరు దేవునికి ఆనందం కలిగించే ప్రార్థన చేస్తారు, ఎవరు దేవునికి ఆనందం కలిగించని ప్రార్థన చేస్తారు. ఒకటి భక్తిహీనత, రెండవది భక్తి.
దేవుడు ఒకరి ప్రార్థన వింటాడు, మరొకరి ప్రార్థన వినడు. బైబిల్ చెప్తున్న మాట అదే కదా. సుంకరి ప్రార్థన దేవుడు విన్నాడు, అది దేవునికి నచ్చింది, అది ఆనందకరమైన ప్రార్థన. పరిసయ్యుడు ప్రార్థన చేశాడు, అది దేవునికి నచ్చని ప్రార్థన. బైబిల్లో ఇలా మనము చదవగలుగుతాం. ఏమిటి అంటే చూడండి, దేవుని వాక్యం చెబుతుంది 91వ కీర్తన 15వ చరణం. 91వ కీర్తన 15వ చరణం చూస్తే ఇలా దేవుని వాక్యంలో మనం గమనించగలుగుతాం.
అతడు నాకు మొరపెట్టగా
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతని విడిపించి అతని గొప్ప చేయుదును.
నేను అతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో అతనికి తోడై అతని విడిపించి.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన సోదరి సోదరులారా, దేవుని వాక్యమైన బైబిల్ చెప్తున్న మాట మనము చదువుకున్నాం. ఏమి రాయబడింది ఇందులో అంటే, అతడు నాకు మొరపెట్టగా అనే మాట ఉంది. అతడు నాకు మొరపెట్టగా, యథార్థవంతుల మొర ఆయన ఆలకిస్తాడు. యథార్థవంతుల మొర వలన ఆయన జవాబిస్తాడు, వారి మొర వింటాడు. అందుకనే దేవుని వాక్యం చెబుతుంది, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనకనే అతన్ని తప్పించదను అన్నాడు. అతడు నా నామం ఎరిగినవాడు గనక అతని ఘనపరుస్తాను అని అన్నాడు. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిస్తాను, శ్రమలో అతనికి తోడై ఉండెదను, అతని విడిపించి అతని గొప్ప చేస్తాడు. ఎవరిని గొప్ప చేస్తాడైనా? ఎవరిని విడిపిస్తాడైనా? ఎవరికి తోడై ఉంటాడు? ఎవరి మొర ఆలకిస్తాడు? తన్ను ప్రేమించు వారిని అని ఉంది. తన్ను ప్రేమించు వారిని, తనకు మొరపెట్టే వారిని, తనకు ప్రేమించు వారిని ఆయన తప్పిస్తాడు, గొప్ప చేస్తాడు, ఘనపరుస్తాడు అనేది బైబిల్లో మనం చూడగలుగుతూ ఉన్నాం. కాబట్టి ఉత్తరమిచ్చేవాడు, తోడై ఉండేవాడు, విడిపించి గొప్ప చేసేవాడు. ప్రార్థనకు జవాబు వస్తూ ఉంది.
ఎన్నేళ్ళు ప్రార్థన చేసినా, ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసినా కొన్ని సందర్భాలు జవాబు రాదు. అయితే దేవుడు యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము, ఆయన వారికి తోడై ఉంటాడు, వెంటనే జవాబు కూడా ఇస్తాడన్న మాట కనిపిస్తుంది. అంత మాత్రమే కాదు, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ తనకి చూపించదని అన్నాడు. దీర్ఘాయువు కూడా ఇస్తాడంట, రక్షణ దయచేస్తాడంట, రక్షణ మార్గం చూపిస్తాడంట. అది దేవుని వాక్యం చెప్తున్నమాట. ప్రియమైన వారులారా, నీ మొర దేవుడు ఆలకించాలంటే నీవు సరైన ప్రార్థన చేయాలి, దేవునికి ఇష్టమైన ప్రార్థన చేయాలి, దేవునికి నచ్చిన ప్రార్థన చేసేవారిగా ఉండాలి. అది దేవుని వాక్యం మనకు చెప్తున్నమాట. ఇంకా బైబిల్లో చూస్తాం చూడండి, యెషయా గ్రంథం 41వ అధ్యాయం 17వ వచనం. యెషయా గ్రంథం 41వ అధ్యాయము 17వ వచనం కూడా చూడండి.
దీన దరిద్రులు
దీన దరిద్రులు
నీళ్లు వెదుకుచున్నారు, నీళ్లు దొరకని వారి నాలుక దప్పిచేత ఎండిపోతున్నది.
దప్పి చేత ఎండిపోవచ్చున్నది, యెహోవా అను నేను వారికి ఉత్తరం ఇచ్చేదను, ఇశ్రాయేలు దేవుడనైన నేను వారిని విడనాడను అని ఉంది.
యెహోవా అని నేను వారికి ఉత్తరమిచ్చెదను. ఇశ్రాయేలు దేవుడైన వారిని విడనాడను.
చాలు. దీన దరిద్రులు నీళ్లు వెతుకుచున్నారు, నీళ్లు దొరకక వారి నాలుక దప్పి చేత ఎండిపోవచ్చున్నది, దప్పి చేత ఎండిపోవచ్చున్నది. యెహోవా అను నేను వారికి ఉత్తరమిచ్చెదను అన్నాడు. యెహోవా అను నేను వారికి ఉత్తరమిచ్చెదను అన్నాడు. అబ్రహాం ఇంటి నుండి ఆగరు వెలివేయబడింది. ఆగరు తన కుమారుని ఇస్మాయిల్ని ఎత్తుకొని అరణ్యమునకు పోయింది. నీళ్ళు అయిపోయిన తర్వాత ఆ పిల్లవాడిని అక్కడ పాడేసి కొంత దూరం వెళ్ళి కూర్చొని పోయింది. వానికి ఏం సంభవిస్తుందో చూద్దామని. అక్కడ నీళ్లు లేవు. ఏడ్చి ఏడ్చి గొంతెండిపోయింది. అప్పుడు దేవుడే తన దూతను పంపించి, ఆగార్ ఇక్కడ ఏం చేస్తున్నావు, ఎక్కడి నుంచి వచ్చినావు, ఇదిగో అక్కడ నీళ్ళు ఉన్నాయి, నీ కుమారుడు తాపు అన్నట్టుగా మనం చూడగలుగుతాం. ఆమె ఏడ్చింది, పిల్లవాడు ఏడ్చినాడు. ఇస్మాయిల్ యొక్క ఏడుపు వల్ల దేవుడే దిగి వచ్చినట్టుగా మనం చూస్తాం. దాహం తీర్చినాడు.
సంసోను గాడిద దవడ వెముకతో 1000 మంది సర్దారులను చంపినాడు, దప్పికొన్నాడు, దేవునికి మొరపెట్టాడు. దేవుడు లేహిలో నీళ్ల ఊటను కదా ఇచ్చినట్టుగా ఆ నీళ్లు తాగి తెప్పరిల్లి తన ప్రాంతానికి తను వెళ్ళినట్టుగా మనం చూస్తాం. దాహము తీర్చేవాడు దేవుడు, నీ మొర వినేవాడు, నీ ప్రార్థన వినేవాడు, నీ ప్రార్థనకు జవాబిచ్చేటువంటి వాడు అన్నమాట బైబిల్ మనం జ్ఞాపకం చేస్తూ ఉంది. అందును బట్టి యెహోవా అను నేను వారికి ఉత్తరమిచ్చెదను, ఇశ్రాయేలు దేవుడనైన నేనే వారిని విడనాడను, నేను వారిని విడనాడను అన్నాడు. ఆయన విడిచిపెట్టేవాడు కాదు, ఆయన విడనాడేవాడు కాదు. తండ్రి విడిచినా తల్లి మరిచినా నిన్ను ఆయన విడిచిపెట్టడు. విడవని దేవుడు, ఎడబాయని దేవుడు అని బైబిల్ మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది. ఇక చదువుకుందాం చూడండి, బైబిల్లో 58వ అధ్యాయం యెషయా గ్రంథంలోనే చూద్దాం. యెషయా గ్రంథం 58వ అధ్యాయము 9వ వచనం. 58వ అధ్యాయము 9వ వచనం కూడా చూడాలి.
అప్పుడు నీవు పిలువగా
అప్పుడు నీవు పిలవగా
యెహోవా ఉత్తరమిచ్చును.
యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా
నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాననును.
ఆయన నేనున్నానను.
ఇతరులను బాధించుటయు
ఇతరులను బాధించుటయు వ్రేలు పెట్టి చూపి తిరస్కరించుటయు చెడ్డదానిని బట్టి మాట్లాడుటయు నీవు మాని అని మాట్లాడబడింది.
వేలు పెట్టి చూపి చెడ్డదానిని బట్టి నీవు మాని.
చాలు. దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, నీవు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును అనే మాట ఉంది. నీవు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును. పిలిస్తే పలికే దేవుడు, అవునా? పిలిస్తే పలికే దేవుడు, పిలిస్తే పలికే దేవుడు. నీవు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నానను అన్న మాట ఉంది. నేనున్నా. దేవుడు సమూయేలు సమూయేలని పిలిచినాడు. సమూయేలు అన్నాడు, నీ దాసుడు ఆలకిస్తున్నాడు, ఆజ్ఞయమ్ము అన్నట్టుగా. మనం పిలిస్తే దేవుడు పలుకుతాడు. ఎందుకంటే దేవుడు మనకు సమీపంగా ఉన్నాడు. దేవుడు మనకు సమీపంగా ఉన్నంత ఇక ఎవరికి సమీపంగా లేడు.
పిలిస్తే పలుకుతాడంటే ఆయన అందుబాటులో ఉన్నాడని అర్థమవుతుంది. ఆయన మనలో ఉన్నాడని అర్థమవుతుంది కదా. నీ దేహమే దేవునికి ఆలయం కాబట్టి నువ్వు పిలిస్తే పలికే దేవుడు, కేకలేయాల్సిన అవసరం లేదు. వారు కేకలేశారు. ఏలియా కాలంలో కేకలు వేశారు, అరిచినారు, బయలా ఎక్కడున్నావు, బయలా బయలా అని కేకలు వేశారు. ఏం ఉత్తరం లేదు, జవాబు లేదు. దేవుని దాసుడు ఏలియా ప్రార్థన చేయగా దేవుడు జవాబిచ్చినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆయన నిద్రించువాడు కాదు, ఆయన ఎక్కడో ఉండేవాడు కాదు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉందరో నేను వారితో వారి మధ్య ఉంటానని చెప్పినాడు. కాబట్టి ఆయన మనకు ఉత్తరమిచ్చేవాడు. నేనున్నాను, ఇదిగో నేనున్నాను, నేనున్నా ఇక్కడనే. ఆపదలో, ఇబ్బందుల్లో, కష్టాల్లో, నష్టాల్లో, అనారోగ్యములో, ఆరోగ్యములో ఎప్పుడైనా సరే తండ్రి అని పిలిస్తే చాలు, ఆయన మనకు అందుబాటులో ఉంటాడు. అది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుందన్నది జ్ఞాపకం చేసుకోవాలా. చూద్దాం చూడండి, ఇంకా 65వ అధ్యాయం చూడండి. యెషయా గ్రంథం 65వ అధ్యాయము 24వ వచనం. 65వ అధ్యాయము 24వ వచనం మనం చూడగా బైబిల్లో ఇలా రాయబడింది, వారికి లాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరమిచ్చెదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను అన్నాడు.
వారికి లాగున వారు వేడుకొనక నేను ఉత్తరమిచ్చెదను. వారు మనవి చేసి
వారికి లాగున జరుగును అన్నాడు కదా, వారికి లాగున జరుగును అని దేవుని వాక్యం చెబుతుంది. ఏం జరుగుతుందంట? వారు వేడుకొనక మునిపే నేను ఉత్తరమిస్తాను. మనము ప్రార్థించక ముందే మనకు ఉత్తరమిచ్చేవాడు ఆయన. అంటే మనం ఏం చేయబోతున్నామో, ఏమి అడగబోతున్నామో ఆయనను అన్ని ముందే ఎరిగినవాడు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలుసు. అవునా? మత్తయి సువార్త 6:32లో మనం చూస్తాం. కాబట్టి వేడుకొనక మునుపు నేను ఉత్తరమిచ్చెదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. వారు మనవి చేస్తూ ఉండగా నేను ఆలకిస్తాను. ఆయన ఆలకించేవాడు, మన మనవిని ఆలకించేవాడు, మనకు ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడు అనేది ఈ వచనం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది.
జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇక యేసుక్రీస్తు యొక్క లేదా దేవుని యొక్క ఫోన్ నెంబరు మనం చూస్తే ఇలాగుంది చూడండి. యిర్మీయా గ్రంథం 33:3లో, యిర్మీయా గ్రంథం 33:3 వచనం మనం చూడగా ఇలా బైబిల్ చెబుతూ ఉంది, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. చాలు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను. ఇదే మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ఫోన్ నెంబర్ 333 అంతే. ఈ నెంబర్ కాల్ చేస్తే ఎంబడే ఆయన ఎత్తి జవాబిస్తాడు. మనమైతే ఫోన్ చేస్తే ఎవరైనా ఎత్తం, ఎందుకు మాట్లాడాలబ్బా అని మళ్ళా చేద్దాంలే అనుకుంటాం, మళ్ళా చేయం. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన ఉత్తరం ఇచ్చేవాడు, జవాబిచ్చేవాడు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అన్నాడు. మొరపెడితే ఉత్తరం ఇచ్చేవాడు, జవాబిచ్చేవాడు అన్నమాట. దేవుని గ్రంథమైన బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తుంది. ప్రియమైన సోదరి సోదరులారా, దేవుని వాక్యం చెప్తున్నట్టుగా యథార్థవంతుల ప్రార్థన దేవునికి ఆనందం కలిగిస్తుంది. యథార్థవంతుల ప్రార్థన దేవునికి సంతోషాన్ని కలిగిస్తూ ఉంది. ఆ విధంగా మనం యథార్థవంతులమై దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు మనకు జవాబిస్తాడు, సమాధానం దయచేస్తాడు అనేది గుర్తుంచుకోవాలా. ఆ విధంగా దేవునికి మనం ప్రార్థన చేస్తూ ప్రభు నుండి సహాయాన్ని పొందుకుందాం. మిగతా విషయాలు ప్రభు చిత్తమైతే మరలా జ్ఞాపకం చేసుకుందాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రం చెల్లించుచు ఉన్నాం. ప్రభువా, ప్రార్థన ఆలకించేవాడు, ప్రార్థన జవాబిచ్చే దేవుడు, నాకు మొరపెట్టు నీకు ఉత్తరం ఇస్తా అని చెప్పిన దేవుడు, శ్రమలో తోడై ఉంటా అని చెప్పిన దేవుడు, ఆపత్కాలంలో ఆదుకుంటా అని చెప్పిన దేవుడు, నీతో ఉన్నాను అని చెప్పిన దేవుడు, నీకు వందనాలు, స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ లేఖన సత్యాలు దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడినందుకై స్తోత్రం, ధైర్యపరిచినందుకై స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటూ మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.